హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజులైంది కదా, సో బిజీ వల్ల నేను డైలీ స్కూల్కి వెళ్తాను అనమాట. స్కూల్ టీచర్గా వెళ్తాను. సో అందుకే టైం ఉండట్లేదు, అందుకే నేను వీడియోస్ చేయట్లేదు. సో ఇప్పుడు మళ్ళీ నాకు అనిపించింది అనమాట, నాకు అన్నిటికంటే ఇష్టమైంది నా యూట్యూబ్ని ఎలా వదిలేసాను అని. ఇక నుంచి డైలీ ఒక వీడియో అయితే పోస్ట్ చేద్దామనేసి మళ్ళీ అయితే వీడియోస్తో వచ్చేసానండి. ఈ మధ్య చూసుకున్నట్లయితే చాలామంది హౌస్ వైఫ్స్ ఆడవాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారనమాట. వాళ్ళని ఎవ్వరు గుర్తించట్లేదు. మేము ఇంత కష్టపడతాం, ఇంట్లో భర్తను చూసుకుంటాం, ఇల్లుని చూసుకుంటాం, పిల్లల్ని చూసుకుంటాం, కానీ ఎవ్వరూ మమ్మల్ని గుర్తించట్లేదు, మేమందరికీ లోకుగానే అనిపిస్తుంది అని చాలామంది ఏం చేస్తున్నావు, హౌస్ వైఫా, బోర్ అయ్యేదా నీకు ఇంట్లో కూర్చుంటే, ఇలాంటి మాటలు అంటూ ఉంటారనమాట. చాలామంది నాతో షేర్ చేశారు, అక్క ఏదైనా జాబ్ ఉంటే చెప్పవా, నేను కూడా వెళ్తాను అనేసి. నేను అంటాను, నీకేంద్రా బాగానే ఉంది కదా, హ్యాపీగానే ఉన్నావు కదా, ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ హ్యాపీగా, ఇంతకంటే మంచి లైఫ్ ఉంటుందా, ఎందుకు అలా ఫీల్ అవుతున్నానని ఒక ఫ్రెండ్ని అడిగాను. తను చెప్పిందనమాట, అక్క నేను ఎంత కష్టపడతాను, ఇంట్లో అంతా పని చేస్తాను, నేను పని మనిషిని కూడా పెట్టుకోను, మొత్తం పని నేనే చేసుకున్నా, పిల్లలకి ట్యూషన్ కూడా అన్నీ నేనే చదివిపిస్తాను, వాళ్ళకి అన్నీ మంచి చెడులు అన్నీ వచ్చిన చుట్టాలని పక్కాలని అందరినీ చూసుకుంటాను, అయినా కూడా ఇంట్లో నన్ను గుర్తించట్లేదు, నా భర్త గుర్తించట్లేదు, ఎంతసేపటికి ఇంట్లోనే ఉంటావు కదా, ఇంకా ఎందుకు చేయలేదు పని ఇట్లా అంటారనమాట. అత్తమామలు ఉండేసి ఏదైనా చేయొచ్చు కదా, ఎందుకు టైం వేస్ట్ చేస్తావు అంటారు. కానీ నేను ఇంత పని వాళ్ళకి ఎంత మిగులుస్తున్నాను అన్నది వాళ్ళకి తెలియట్లేదు. కష్టపడి కమ్మగా వంట చేసి పెడతాను, పిల్లల్ని చూసుకుంటాను, ఇల్లంతా నీట్గా పెడతాను, ఎవరు నన్ను గుర్తించట్లేదు, నాకు ఏదైనా ఒక జాబ్ చెప్పవా అంది. సో నాకు అట్లా అనిపించింది అనమాట. చాలామంది ఇలా బాధపడే వాళ్ళు ఉంటారు, చాలామంది ఉన్నారు, చెప్పుకోలేరు. కాకపోతే ఏంటంటే మీరు బయటకు వెళ్తే ఒక 5-6 మహా అంటే ఒక 7 అవర్స్ కష్టపడతారేమో, ఇంట్లో 24 అవర్స్ వర్క్ చేస్తూనే ఉండాలి తెలుసా. అది కూడా మీరు చేసేదాన్ని, అది కూడా ఒక జాబే, దాన్ని కూడా ఇష్టపడాలి. ఒక్కొక్కరు జాబ్కి వెళ్తూ కూడా ఎంత సఫర్ అవుతారో తెలుసా. మార్నింగ్ హడావిడిగా లేచి పరిగెత్తి స్కూల్కి, ఆఫీసులకి పొద్దున్న లేసే పరిగెడతారు. అక్కడ భయం భయంగా ఎవరు వస్తారో, ఎవరేమంటారో, ఇంకా స్కిల్ ఇంప్రూవ్ చేసుకోవాలి, టెన్షన్ టెన్షన్ బతుకనమాట. అది ఇంట్లో ఉంటే చక్కగా మన పిల్లల్ని చూసుకోవచ్చు, ట్యూషన్ పెట్టించాల్సిన అవసరం లేదు, ఇంట్లో పనులన్నీ చేసుకోవచ్చు, ఇల్లుని భర్తని పిల్లలందరినీ హ్యాపీగా చూసుకోవచ్చు. ఇంకా మనకి ఏదన్నా ఓపిక ఉంటే, టైం ఉంటే చిన్నగా ఇంట్లోనే ఉండి ఒక స్టార్టప్ బిజినెస్ లాగా పెట్టుకోవచ్చు తెలుసా. ఎన్ని ఉన్నాయి, టైలరింగ్ చేసుకోవచ్చు, ట్యూషన్స్ చెప్పుకోవచ్చు పిల్లలకి. ఇంకేదైనా మీకు ఆర్ట్ ఉంటే సంథింగ్ పెయింట్ లాంటివి ఎన్నో ఉన్నాయి.
ఇప్పుడు ఓపెన్ కిచెన్ అనేసి క్లౌడ్ కిచెన్ అనేసి చాలా వచ్చాయన్నమాట. మన బుర్రలో తెలివితేటలు ఉండాలే కానీ ఎన్నో చేసుకోవచ్చు. నాట్ ఒక దగ్గరికి వెళ్ళి వర్క్ చేసి వస్తేనే జాబ్ కాదు. ఓకే, మనం ఇంటిని అన్నిటినీ మేనేజ్ చేసుకుంటూ కూడా ఇంట్లో ఉంటూనే మనము మినిమం 10,000 అయితే ఈజీగా ఎర్న్ చేయొచ్చు తెలుసా? అది తెలుసుకోండి ఫస్ట్. ఎప్పుడు కూడా ఒకరిని మాటలని బాధ పెట్టకండి. ఆలోచించండి, తను ఎంత కష్టపడుతుంది, నీ భార్య ఎంత కష్టపడుతుంది, ఇంటిని చూసుకుంటుంది, నిన్ను చూసుకుంటుంది, ఇంత చూసుకుంటుంది, ఆమెకి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి. రెస్పెక్ట్ ఇవ్వకపోయినా పర్లేదు, అంతేగాని ఏమంటారు సూటిపోటి మాటలని బాధ పెట్టకండి. ఓకేనా? తన వాల్యూని గుర్తించండి. తనలో ఇంకేదైనా ఇంట్రెస్ట్ ఉంటే తనకి ఇంకా ఎంకరేజ్మెంట్ ఇవ్వండి, మీ వంతుగా సపోర్ట్ ఇవ్వండి. తనకి ఏదైనా చేయాలనుకుంటే మీ నీడ్ అవసరమైతే తనకి హెల్ప్ చేయండి. అంతేగాని ఆడవాళ్ళని తక్కువ మాత్రం చేయకండి. ఎందుకంటే ఆడదానికి సరిపడే వాళ్ళు ఎవ్వరూ రారనమాట, పోటీ ఎవ్వరూ లేరు. తను చెయ్యాలి అనుకుంటే ఏదైనా చేయగలరు, ఎంత కష్టమైనా సరే. అంత ఓపిక సహనం అనేది ఒక్క ఆడదానికే ఉంది. ఏమంటారు? ఎవరైతే మేము హౌస్ వైఫ్లము, మేము ఏం చేయలేము అని బాధపడుతున్నారో వాళ్ళు బాధపడకండి. మీ బుర్రకి పదును పెట్టండి. ఏం చేస్తే బాగుంటుంది, ఓకే మీ దగ్గర ఏం స్కిల్ ఉంది, మీకు ఏ క్వాలిఫికేషన్ ఉంది, ఓకే మీరు ఎంతవరకు చదువుకున్నారు, పోనీ జాబ్ లేదా, ఓకే ఇంట్లో కూర్చొని ఏం చేయగలను, ఏం చేసి నేను నా ఖర్చులకు ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా నేను ఎర్న్ చేసుకోగలను, అలాగే ఫ్యామిలీని చూసుకోవాలి, అలాగే నా ఎర్నింగ్ కూడా నేను సంపాదించుకోవాలి, అలా ఆలోచించండి. అంతేగాని అయ్యో వాళ్ళు వెళ్తున్నారు, నేను వేస్ట్, నేను దేనికి పనికిరాను, నేను ఇలాగే ఉండిపోవాలా ఏంటి అని మాత్రం బాధపడకండి. ఇదే నేను చెప్తున్నాను. ఎప్పుడు కూడా నా వల్ల కాదు అనేది వదిలేసి ప్రయత్నం చేయండి. ప్రయత్నం చేస్తే పోయేదేం లేదు కదా. ఒకసారి ఫెయిల్యూర్ అవుతాం, బట్ ఇంకోసారి ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. ఓకే, నేను ఫస్ట్ హౌస్ వైఫ్గానే ఉండేది. నాకు నా భర్త పిల్లలు చాలు అనుకున్నాను. బట్ తర్వాత అనిపించింది ఇంట్లోనే ఉండిపోవాలా, ఇలా కాదు, నాలో ఉన్న స్కిల్ని నేను ఇంప్రూవ్ చేసుకోవాలి అనేసి నేను ఎట్ ఎ టైం ఇంట్లో నా పిల్లల్ని భర్తని అందరినీ చూసుకుంటాను. అలాగే నేను నాకు నచ్చిన స్కూల్ జాబ్ చేస్తాను. ఇంకా నాకు చాలా ఇంట్రెస్ట్ టైలరింగ్, నేను టైలరింగ్ కూడా చేస్తాను. సో అదే చెప్తున్నాను, మీ దగ్గర ఏ స్కిల్ ఉంటే మీరు దాన్ని ఇంప్రూవ్ చేసుకోండి. ఏమంటారు? నేను చెప్పింది కరెక్టే కదా? నచ్చితే లైక్ చేయండి. Thank you.